పాలు విరగకుండా సేమియా సగ్గుబియ్యం పరమాన్నం పాతకాల పద్ధతిలో వీడియోలోకి వెళ్ళే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ బాగా మరిగిన తర్వాత అరగంట ముందే సగ్గుబియ్యం నానబెట్టుకోండి. ఆ సగ్గుబియ్యాన్ని యాడ్ చేయండి. నీళ్ళు మరుగుతున్నప్పుడు 2-3 నిమిషాలు ఉంచి హై ఫ్లేమ్లో, తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టండి. సగ్గుబియ్యం అనేది ఉడికేలోపు మనం ఈలోపు సేమియాని వేయించుకుందాం. బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు వేయించుకుంటే సరిపోతుంది. ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ సరిపోతుంది. ఎక్కువ వేయించుకున్నా కానీ టేస్ట్ మారిపోతుంది. ఒక ప్యాన్ తీసుకొని కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్, ఇంకా బాదం పప్పు, మీకు మీ టేస్ట్కి ఏవైతే నచ్చుతాయో అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఓన్లీ జీడిపప్పు, కొబ్బరి యాడ్ చేసుకున్నాను. ఈలోపు సగ్గుబియ్యం కూడా ఉడుకుతాయి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, ట్రాన్స్పరెన్సీగా తెల్లగా అయ్యేలాగా రావాలి సగ్గుబియ్యం. అలా వచ్చిన తర్వాత ఆల్రెడీ వేయించుకున్న సేమియా అవి కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ నాకు అడిగంటింది, మీరు మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. చాలా మంచిది సమ్మర్లో అయితే, వేడి కూడా తగ్గిద్ది, బాడీ చలవ చేసిద్ది అంటారు. మా అమ్మ అయితే వీక్కి 1 టైం అయినా చేసిద్ది సమ్మర్లో. ఇలా నేను చూపిస్తున్నలాగా సేమియా కూడా మంచిగా ఉడకాలి. మీ టేస్ట్కి సరిపడినంత, మీరు స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ బెల్లం యాడ్ చేసుకోండి, తక్కువ తింటే తక్కువ బెల్లం యాడ్ చేసుకోండి. బాగా కలిసేంతవరకు కలుపుకోండి. బెల్లం కరిగిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచి ఆల్రెడీ మనం వేయించుకున్న బాదం పప్పు, జీడిపప్పు, కొబ్బరి ఇవన్నీ ఉన్నాయి కదా నెయ్యిలో, అవి కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయండి. 2 మినిట్స్ తర్వాత పాలు యాడ్ చేసుకోండి. అప్పుడు పాలని విరగవు, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, స్టవ్ ఆఫ్ చేసి 2 మినిట్స్ తర్వాత.